తర్వాత విజయలక్ష్మి గారు తర్వాత ముఖ్యమంత్రి గారు సులభరాం సుధాకరెడ్డి గారి సంతాప సభ అంటేనే జీర్ణం కావడం లేదు వారి మృతదేహాన్ని అనాటమీ డిపార్ట్మెంట్కి ఇస్తే అది అడిగాం ఏంటి దీన్ని ఉద్ది సందేశం ఏమని అడిగాం అని చెప్పింది రెండు వందల యాభై మంది డాక్టర్లకి ట్రైనింగ్ అవ్వడానికి ఆయన మృతదేహం ఉపయోగపడుతుంది ఆ రెండు వందల యాభై మంది డాక్టర్లు కొన్ని వేల మంది లక్ష మందిని పోషించడానికి సహాయం చేయడానికి సేవ చేస్తారు కాబట్టి ఆయన సర్వీసు నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి ఆయన మరణించాడనే సంతాపం కన్నా ఆయన బతుకొంత కాలం విరోచితంగా పోవడం సాగించాడు రాజకీయంగా ఆర్థికంగా సాంఘిక అన్ని విషయాలు పోరాటం సాగించాడు మళ్ళీ మనం చెప్పక్కల రామకృష్ణ చెప్పిడు ఆయన గురించి అయితే ఎంత పొలా సాగించాడో ఆయన శరీరంతో కూడా అంత పోరాటం సాగించాడు నిత్యం ఆయన బాధ చూస్తే బయట ఎంత పోరాటాలు సాగించి నిలబడ్డాడో ఆయన చివరికి ఆయన సొంత శరీరంతో కూడా పోరాటం సాగించేసిన పరిస్థితి ఏర్పడిపోయింది అయితే సమాజంలో సక్సెస్ అయ్యాడు ఆయన శరీరంతో పాలన ఫీల్ అయిపోయాడు మన ముందు లేకుండా పోయాడు కాబట్టి ఆయన దానికన్నా మనతోనే ఉన్నాడు మనతో జీవిస్తున్నాడు పాలన సాగిస్తాడు ఆయన స్ఫూర్తి మాకు మనస్ఫూర్తి అందరికీ చెప్పానని చెప్తా ఉన్నా ఇక ఆయన నాకు ఒకసారి విసుకొసేది రాజకీయ శత్రువులతో కూడా మంచిగా మహారతడు గేట్గా అని చెప్పింది మా ఇద్దరికి అదే గొడవ నన్ను సపరేట్గా చూసి ఆయన సపరేట్గా చూస్తే డాక్టర్ కేవీపీ చెప్పింది కరెక్ట్ వీళ్ళు ఎట్ట కలిసి ఉన్నారు అబ్బా అని చెప్పేసి ఎట్ట కలిసి అంటే ఇంత కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాము కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నప్పుడు సహజం మాట్లాడుకోవడం ఎట్లా కలిసి కాదు ఎట్లా భరించారు అని అదే భరించాలంటే ఆయన శృతిమత్తంగా చెప్తాడు మీ నాన్నగారు బాగున్నారని అంటాడు నాకు మీ అమ్మమ్మ కూడా బాగున్నావా అంటాను నేను అది అర్థం అంత కాంత ఓపిక నాకు లేదు కొన్ని విషయాలు చాలా ఓపిక ఎక్స్ప్లెయిన్ ఎందుకు అంత ఓపిక ఎక్స్ప్లెయిన్ చేస్తావు అంటే నువ్వు ఊరికి కాసేపు అంటాడు అక్కడ మాకు ఘర్షణ అయితే ఒకటి ఉంది నేను ఎక్కడ ఏమి స్టేట్మెంట్ ఇచ్చినా వెంటనే ఫోన్ ఆయన నుంచి వస్తాను నాకు ఇట్లా చేయకుండా ఉండాల్సింది కదా అంటాడు నాకేమో స్పాయింటేనియస్గా నా నా నాలుక నోరు చెయ్యి ఊరుకోదు ఓపిక పెట్టుకుంటాడు ఆ స్పాట్లో వస్తుంది కొంత అదే రిహార్జ్ పోయేది కాదు వచ్చేవి కొన్ని దూరకు వస్తుంది నా నాలుగు కూడా కొంచెం పలసంగా ఉంటుంది కాదు వేరు అప్పుడు ఎంట ఫోన్ అయిన దగ్గరించి వస్తుంది అదే నన్ను ప్రతి సందర్భంలో కంట్రోల్ చేశాడు ప్రతి సందర్భంలో రెండవది నేను గుంటూరు స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను చిత్తూరు జల్లా వచ్చినా అండి బ్యాక్వర్డ్ ఏరియా పొలిటికల్ పార్టీ సంబంధం లేదు నాన్ పొలిటికల్ అక్కడ స్టూడెంట్గా ఉన్నప్పుడు స్టూడెంట్ యాక్టివ్స్లో ఉన్నప్పుడు ఆ స్టాలిన్ బాబు అని అప్పటికే